Breaking news, municipal ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుంది. CM Revanth Reddy గారు సైతం అంతే క్లియర్గా ఆదేశాలు ఇస్తా ఉన్నారు ఇన్ఛార్జ్ మంత్రులకు. ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ ఏ మంత్రులు ఇన్ఛార్జీలుగా ఉన్నారో వారి నియోజకవర్గాల్లోని మున్సిపాలిటీలలో అన్ని వార్డులు గెలవాలని, లేదంటే మీ పదవికి గండం ఉంటుందని, రాబోయే మంత్రి పదవి ప్రక్షాళనలో మీ పేరు ఉండొద్దు అంటే ప్రతి నియోజకవర్గంలోని మున్సిపాలిటీలలో గెలిచి తీరాల్సిందే అని చెప్పేసి చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేశారు CM Revanth Reddy గారు. ఈ నేపథ్యంలో ఇన్ఛార్జ్ మంత్రులు అందరూ చాలా సమన్వయపరుచుకొని ఎలాగైనా గెలవాలని పా పాటుపడుతున్నట్టు తెలుస్తా ఉన్నది. ఒక్కొక్క పార్లమెంటు సీటుకి ఒక్కొక్క మంత్రిని ఇన్ఛార్జిగా నియమించిందే ఖచ్చితంగా గెలవాలని, అందులో ఎవరైనా కాంప్రమైజ్ అయితే ఇక మీ పదవికి మీ పదవికి గండం ఉన్నట్టే అని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోవాలి అని రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తూ ఉన్నది. ముఖ్యంగా తొంభై శాతం మున్సిపాలిటీలు గెలవడం అనేది మన లక్ష్యం అయితే వందకు వంద హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ పైన దృష్టి పెట్టండి, అదే మన అంతర్గత లక్ష్యం అని చెప్పేసి వారికి చెప్పినట్టు తెలుస్తూ ఉన్నది. ఇక రెబల్స్ అలాగే గ్రూప్ కొట్లాటలను ఆపాల్సిన బాధ్యత కూడా ఇన్ఛార్జ్ మంత్రులదే అని మొత్తం మున్సిపల్ ఎన్నికల మొత్తం బరువునంతా ఇన్ఛార్జ్ మంత్రుల భుజాల మీద పెట్టేశారు రేవంత్ రెడ్డి గారు. ఈ నేపథ్యంలో ఇన్ఛార్జ్ మంత్రుల్లో ఒక రకమైన బాధ్యతతో పాటు భయం కూడా నెలకొంది. అయితే ఎక్కడెక్కడ ఇన్ఛార్జ్ మంత్రులను నియమించారు అనేది ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే ఆదిలాబాద్ ప్రభుత్వ సలహాదారు సుదర్శన్ రెడ్డి గారిని నియమించారు. ఆదిలాబాద్ మొత్తం ఆదిలాబాద్ నియోజకవర్గానికి మొత్తాన్ని ఆయననే నియమించారు. మల్కాజ్గిరికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని నియమించారు. అలాగే చేవెళ్ళ దుద్దిల్ల శ్రీధర్ బాబును నియమించారు. కరీంనగర్ తుమ్మల నాగేశ్వరరావు, ఖమ్మం కొండా సురేఖ, మహబూబాబాద్ పొన్నం ప్రభాకర్, అలాగే మహబూబ్ నగర్ దామోదర్ రాజనరసింహ, జహీరాబాద్ అజారుద్దీన్, మెదక్ వివేక్ వెంకటస్వామి, నాగర్ కర్నూల్ వాకిటి శ్రీహరి, నల్గొండ అడ్లూరి లక్ష్మణ్, అలాగే భువనగిరి భువనగిరి నియోజకవర్గానికి సీతక్కను, నిజామాబాద్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, వరంగల్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని నియమించారు. ఈ మేరకు ఈ నియామకాలు అనేది ఖచ్చితంగా కేవలం ఏదో చెప్పుకోవడానికి మాత్రమే కాదు, ఖచ్చితంగా మీరు గెలిచి తీరాలి కాబట్టి మేము నియమించాము, దాన్ని మీ బాధ్యతగా వహించి మీరు ఖచ్చితంగా గెలవాలని చెప్పేసి ఆయన అయితే చెప్పినట్టు తెలుస్తూ ఉన్నది. ఏదేమైనప్పటికీ మీ మంత్రి పదవులు కాపాడుకోవాలంటే మీ మీ కేటాయించిన మున్సిపాలిటీలలో మీరు గెలవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మిర్యాలగూడ పర్యటన ఉన్నారు. మరి ఇలా నియోజకవర్గాల వారీగా రేవంత్ రెడ్డి సీఎం స్థాయిలో ఆయన పర్యటిస్తూ ఉన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో ఎలాగైనా కాంగ్రెస్ పార్టీ గెలిచి తీరాల్సిందే. ఎందుకంటే సర్పంచ్ ఎన్నికల్లో ముప్పై శాతం గెలిచిన బీఆర్ఎస్ పార్టీ మొత్తం కాంగ్రెస్ను అప్రతిష్ట పాలు చేసేలా వ్యవహరించింది. వారు చాలా దూకుడుగా వ్యవహరించారు. కానీ ఈసారి ఆ అవకాశం బీఆర్ఎస్ పార్టీకి ఇవ్వద్దు. ఖచ్చితంగా ninety to ninety five percent Congress party సీట్లు సాధించాల్సిందే, మున్సిపాలిటీలు సాధించాల్సిందే అని చెప్పేసి ఆయన చాలా క్లియర్గా మాట్లాడారు. మరి చూడాలి మొత్తానికి ఆయన మాటలను ఈ మంత్రులు ఎంతవరకు సీరియస్గా తీసుకుంటారు. మరి మంత్రులు ముఖ్యంగా ఈ రెబల్స్ గ్రూప్ కొట్లాటలను మంత్రులను సాల్వ్ చేస్తారా? ఎందుకంటే అదే చాలా కీలకం. టికెట్స్ రాని వ్యక్తులు చాలామంది రెబల్స్గా లేదంటే ఇతర పార్టీలోకి చేరడము, లేదంటే ఇతరులకు మద్దతు ఇవ్వడం లాంటివి కార్యక్రమాలు అనేది చాలా క్షేత్రస్థాయిలో జరుగుతూ ఉంటాయి. అది పార్టీకి కా ఖచ్చితంగా మంచిది కాదు, అది పార్టీకి చాలా మైనస్గా మారబోతుంది. మరి వారిని ఎలా కట్టడి చేస్తారు, వారి నుండి పార్టీని గెలుపును ఎలా దక్కించుకుంటారు అనేది అయితే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనప్పటికీ మీరు పోల్ మేనేజ్మెంట్ చేస్తారా, డబ్బులు పంచుతారా, మభ్య పెడతారా, లోభ పెడతారా, బెదిరిస్తారా, ఏం చేస్తారో తెలియదు. మనకు నైంటీ ఫైవ్ పర్సెంట్ రిజల్ట్ రావాల్సిందే అని చెప్పేసి పైనుంచి కూడా క్లియర్ ఆదేశాలు వచ్చినట్టు తెలుస్తూ ఉన్నది. మరి ఆ ఆదేశాలను పక్కాగా మంత్రులు పాటిస్తారా లేదా, ఒకవేళ వారేమైనా తప్పిదాలు నిజంగానే వారి వారి నియోజకవర్గాల్లో వారికి ఘోరమైన ఓటమి దెబ్బలు ఎదురైతే మరి వారిని మంత్రివర్గ ప్రక్షాళన నుంచి తప్పిస్తారా అనేది అయితే ఆసక్తికరంగా మారింది. ఏదేమైనప్పటికీ మున్సిపల్ ఎన్నికలు కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గానే నడుస్తూ ఉన్నాయి ఇప్పటివరకు. మరి ఇప్పుడే ఇటు బీజేపీ అలాగే జనసేన రంగంలోకి దిగింది. మరి త్రికోణ పోటీ ఏమైనా ఉండబోతుందా లేదంటే ద్విముఖ పోటీనే ఉండబోతుందా అనేది మరికొన్ని రోజులలో తెలిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. చూడాలి మరి రేవంత్ రెడ్డి గారి మాటను మంత్రులు ఏ మేరకు నెరవేరుస్తారు, ఏ మేరకు వారి మాటను కాపాడతారు, మరి ఎంత పర్సెంట్ సీట్లను సాధిస్తారు అనేది ఇక ఫిబ్రవరి పదమూడున తేలే అవకాశం కనిపిస్తూ ఉన్నది.